అందరికీ నమస్కారం అండి. ఈ మార్చి ఇరవై ఎనిమిది sankatahara chaturthi వస్తున్నది కనుక sankatahara chaturthi అంటే ఏంటి, ఎలా జరుపుకోవాలనే విషయాల గురించి తెలుసుకుందాము. sankatahara chaturthi రోజు vratham చేయడం వల్ల గణేశుడి ఆశీస్సులు లభిస్తాయని, పుణ్యఫలం దక్కుతుందని చాలా ప్రతీతి. దేవతలందరిలో తొలి పూజ అందుకునేది వినాయకుడు. పూజ, శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాతే మిగతా పూజ మొదలు పెడతారు. మానవులను కష్టాల నుంచి గట్టెక్కించే వాడిగా విఘ్నేశ్వరుణ్ణి కొలుస్తారు. కనుక సంకటహర చతుర్థికి చాలా విశిష్టత ఉంది. ఈ రోజున sankatahara chaturthi రోజున వినాయకుణ్ణి పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడు మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. పౌష మాసంలో పౌర్ణమి తర్వాత ఈ సంకట చతుర్థి వస్తుంది. గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. ఈ చవితి లేదా చతుర్థి పూజని రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి. దానినే వినాయక చవితిగా మనము అమావాస్య తర్వాత వచ్చే చవితిని వినాయక చవితిగా పూజ చేస్తాము. అదే పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చవితిగా పూజిస్తాము. సంకటాలు తొలగించమని వేడుకుంటూ sankatahara chaturthi vratham ఆచరిస్తాము. sankatahara chaturthi పూజ ఏ విధంగా చేయాలో తెలుసుకుందామండి. తెల్లవారుజామున నిద్రలేచి స్నానం ఆచరించిన తర్వాత ఇంట్లోని పూజ గదిలో దీపం వెలిగించి కుదిరితే ఆ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. గంగాజలంతో వినాయకుడిని ప్రతిమను అభిషేకం చేయాలి, పూలు సమర్పించాలి. అలాగే గణేశుడికి దూర్వగడ్డి సమర్పించాలి, అంటే గరిక సమర్పించాలి. హిందూ మత విశ్వాసాల ప్రకారం గరిక సమర్పించడం వల్ల వినాయక్ ఎంతో సంతోషిస్తాడని నైవేద్యంగా లడ్డూ ప్రసాదం పెట్టాలి. ఈ వ్రతంలో చంద్రుడి ఆరాధనకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. సాయంత్రం పూట చంద్రుడిని చూసిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించాలి. వినాయకుడు ముందు ఎరుపు రంగు వస్త్రంలో మూడు గుప్పిళ్ళ బియ్యం వేయాలి. ఆ తర్వాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణం పెట్టి మనసులో దేవుడికి మీ కోరిక చెప్పి మూట కట్టాలి. ఈరోజు sankatahara chaturthi vratha katha చదివితే చాలా మంచిది, ఖచ్చితంగా చదవాలి కూడా. సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించి ముడుపులో ఉన్న బియ్యంతో పొంగలి కానీ ఇరవై ఒక్క కుడుములు కానీ చేయాలి. చేసి స్వామికి నైవేద్యంగా పెట్టాలి. sankatahara chaturthi వ్రతాన్ని మూడు నెలలు కానీ, ఐదు నెలలు కానీ, పదకొండు నెలలు కానీ, ఇరవై ఒక్క నెలల పాటు ఆచరించాలి. sankatahara chaturthi vratha katha గురించి తెలుసుకుందాము. ఒకనాడు ఇంద్రుడు తన వాహనంలో భృగుండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తున్నాడు. జర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపాలు చేసిన ఒక వ్యక్తి ఇంద్రుడు వెళ్లే వాహనాన్ని చూశాడు. అతని దృష్టి సోకగానే వాహనం భూమిపై అర్ధాంతరంగా ఆగిపోయింది. వాహన వెలుగులకి ఆశ్చర్యపోయిన ఆ దేశపు రాజు సురసేనుడు వెంటనే బయటకు వచ్చి దాన్ని చూశాడు. ఇంద్రుడిని చూసి సంతోషంగా నమస్కరించి వాహనం ఎందుకు ఆగిందో కారణం కనుక్కున్నాడు. ఈ రాజ్యంలో పాపాలు చేసిన వ్యక్తి ఎవరో దృష్టి సోకడంతో వాహనం మార్గ మధ్యంలో ఆగిపోయిందని ఇంద్రుడు చెప్పాడు. ఆ వాహనం మళ్ళీ ఎలా బయలుదేరుతుందని రాజు అడగగా, ఈరోజు పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకు ఇస్తే ఈ వాహనం తిరిగి కదులుతుందని చెప్తాడు. రాజు తన రాజ్యంలో ఎవరు ఉపవాసం చేశారో వాళ్ళని తీసుకురమ్మని చెప్తాడు. ఎంత వెతికినా కూడా ఉపవాసం చేసిన వాళ్ళు ఒక్కరు కూడా కనిపించరు. అప్పుడే అటుగా ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకుని వెళ్లడం సైనికులు దృష్టిలో పడుతుంది. పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకెళ్తున్నారని అడిగితే, నిన్నంతా ఈ మహిళ తనకి తెలియకుండానే ఏమీ తినలేదు, చంద్రోదయం తర్వాత కాస్త తిన్నది, దీంతో ఆమె చతుర్థి ఉపవాసం చేసినట్టు అయింది, ఈరోజు మరణించిందని చెప్తారు. ఎవరైనా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ vratham చేస్తే వాళ్ళు మరణించిన తర్వాత గణేష లోకానికి చేరుకుంటారని చరిత్ర చెప్తుంది. చనిపోయిన మహిళ మృతదేహం ఇవ్వమని అడిగినా దూత ఇవ్వలేదు. ఆమె దేహంపై నుంచి వీచిన గాలి ఆ వాహనం ఆగిపోయిన చోటుకు చేరింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావడం వల్ల ఆ దేహాన్ని తాకిన గాలి కూడా పుణ్యం పొందింది. అందువల్ల ఇంద్రుడి విమానం బయలుదేరింది. అందుకే చతుర్థి నాడు vratham చేయడం వల్ల వినాయకుడు అనుగ్రహంతో పాటు మరణించిన తర్వాత కూడా గణేశుని లోకానికి చేరుతామని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. కనుక తప్పకుండా మనము sankatahara chaturthi వ్రతాన్ని ఆచరించి గణేశుని యొక్క కృపా కటాక్షాలను పొందుదాము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. ఓం గం గణేశాయ నమః.